Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నీటిపారుదల రంగానికి సంబంధించి నీటిపారుదల శాఖ ప్రతి ప్రభుత్వంలో, ప్రతి రాష్ట్ర ప్రభుత్వంలో నీటిపారుదల శాఖ మంత్రులుగా పనిచేసేటువంటి వాళ్ళ మీద గురుతరమైనటువంటి బాధ్యత ఉంటుంది. తాగునీరు, సాగునీరు ఈ రెండూ కూడా ప్రజలకు అందించేటువంటి క్రమంలో తీసుకునేటువంటి నిర్ణయాలు, చేసేటువంటి ప్రాజెక్టులు, వాటి మీద పర్యవేక్షణ, వీటన్నిటి మీద పూర్తి స్థాయిలో అవగాహన ఉన్నటువంటి వాళ్ళు అద్భుతాలు సృష్టిస్తారు. అవగాహన లేని వాళ్ళు మాట్లాడుకుంటూ వెళ్తారు. అన్ఫార్చునేట్లీ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా గతంలో ఉన్నటువంటి వాళ్ళకి నీటిపారుదల మీద సరైనటువంటి అవగాహన లేకుండా పోయింది. 2019-24 మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో, ఇక తెలంగాణలో నేను అంత పెద్ద మాట నేను మాట్లాడలేను, కానీ ఎస్ ఒక రకంగా చెప్పాలంటే అంతే. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం కదా, కాళేశ్వరం, మేడిగడ్డ ఇవన్నింటినీ చూస్తూనే ఉన్నాం కదా, ఆయకట్టు ఎలా పెరుగుతుంది, ఎలా తగ్గింది, ఏం జరుగుతుంది, ఎంత వివాదాలు వస్తున్నాయి అనేది, అందుకని చెప్పి ఆ మాట అనాల్సి వస్తుంది. బట్ 2018లో తెలంగాణ ఎన్నికల తర్వాత, 2023లో తెలంగాణ ఎన్నికల తర్వాత, 2024లో ఆంధ్రాలో ఎన్నికల తర్వాత నీటిపారుదల శాఖ మంత్రులుగా, వ్యవసాయ శాఖ మంత్రులుగా ఎంపికైనటువంటి వాళ్ళు మాత్రం వాళ్ళ అనుభవాన్ని పూర్తి స్థాయిలో వినియోగిస్తూ ఎక్కడికక్కడ ప్రజల మన్ననల్ని పొందుతున్నారు. రాజకీయ పార్టీలు ఇవన్నీ పక్కన పెట్టేద్దాం, మంత్రులుగా వారికి ఇచ్చినటువంటి బాధ్యతని సక్రమంగా, సభక్తితో, గౌరవంగా నిర్వహిస్తూ, క్రమశిక్షణతో నిర్వహిస్తూ, ఎక్కడికక్కడ పర్యవేక్షిస్తూ ఈరోజు ప్రజల్లో మంచి పేరు తెచ్చుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో నిమ్మల రామానాయుడు గారు, తెలంగాణలో తుమ్మల నాగేశ్వరరావు గారు. తుమ్మల నాగేశ్వరరావు గారితో నాకు ఒక మంచి అనుభవం ఉంది. ఇప్పటి నుంచి కాదు, ఆయన ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నప్పటి నుంచి కూడా నాకు ఆయన పరిచయం, నేను ఆయనకి పరిచయం లేకపోవచ్చు, ఆయన నాకు పరిచయం. చాలా చెప్పుకునేవాళ్ళం. భద్రాచలం కరకట్ట నిర్మాణానికి అది అలా పూర్తయ్యి ఈ రోజుకి ఉంది అంటే దానికి కారణం తుమ్మల నాగేశ్వరరావు గారు. ఖమ్మం జిల్లాలో, ఉమ్మడి ఖమ్మం జిల్లా మొత్తానికి కూడా ఎక్కడికక్కడ చెక్ డ్యాంల నిర్మాణం కానీ, వ్యవసాయ రంగంలో అనేక సంస్కరణలకు కానీ, నీటిపారుదలకు సంబంధించి కానీ ఎన్ని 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 గొప్ప పనులు ఆయన చేశాడు. అలాగే వైరా రిజర్వాయర్, వీటన్నిటి వెనక ఆయన కృషి ఎంత ఉంది అనేది నేను ఎంత చెప్పినా తక్కువే అవుతుంది ఆయన గురించి. రాజకీయంగా ఎటువంటి పార్టీ ఏ ఏ నిర్ణయాలు తీసుకున్నారు, ఎలా వచ్చారు, ముందేమో తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, తర్వాత ఏమో బీఆర్ఎస్లోకి వెళ్ళారు, ఆ తర్వాత ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చారు. ఈ పార్టీలు మారడం అనేది పక్కన పెట్టేద్దాం, అవసరమే లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా పార్టీలు మారుతూ వచ్చేటువంటి వాళ్ళే, ఒక్క పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరూ లేరు, పార్టీలు మారుతూ వచ్చేటువంటి వాళ్ళే, కొత్తగా చెప్పాల్సిన పని లేదు. సో ఇక్కడ పనుల దగ్గరికి, వాళ్ళ బాధ్యతల దగ్గరికి వచ్చేసరికి మాత్రం నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు తుమ్మల తుమ్మల నాగేశ్వరరావు గారు. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే, కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి వైరా రిజర్వాయర్కి గోదావరి నీటిని పంపించి అక్కడ ఆయకట్టుని స్థిరీకరించారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని చూస్తుంటే నిజంగానే ఇలాంటి వాళ్ళు నిజంగా పదవులకి వన్నె తెస్తారు. పదవులకి వన్నె తెచ్చేటువంటి వాళ్ళు వీళ్ళందరూ. పదవి వీళ్ళకి ఒక అలంకారం కాదు, పదవులకి వీళ్ళే అలంకారం. ఈ మాట అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే నిమ్మల రామానాయుడు గారు కష్టించే తత్వం ఎలా ఉందో చూసాం. తుమ్మల నాగేశ్వరరావు గారి నిబద్ధత కూడా అలాగే ఉంది. ఎవరిని ఇద్దరిని కూడా కంపారిటివ్గా మనం మాట్లాడలేం. ఎందుకంటే ఎవరి స్టైల్ ఆఫ్ వర్కింగ్ వాళ్ళది, ఎవరి థాట్ ప్రాసెస్ వాళ్ళది. But end of the day result is very important. Result ఓరియంటెడ్గా పనిచేసేటువంటి నేతలు. ఇది రాజకీయం అంటే, ఇది రాజనీతిజ్ఞత అంటే. ప్రజలు ఇచ్చినటువంటి బాధ్యతని సక్రమంగా ఎటువంటి వివాదాలకి తావు లేకుండా ఎవరైతే పూర్తి చేస్తారో చూసారా, అలాంటి వాళ్ళు గుర్తుండిపోతారు ఎప్పటికప్పుడు. సో తుమ్మల నాగేశ్వరరావు గారు ఆయన ప్రయత్నించినటువంటి దీనికి సంబంధించి Nagarjuna Sagar project NSP left canal ద్వారా సకాలంలో నీరు రాని పక్షంలో, లెఫ్ట్ కెనాల్ నుంచి ఒకవేళ సకాలంలో నీరు రాని పక్షంలో గోదావరి జలాల్ని వైరా రిజర్వాయర్కి తరలించాలి. కృష్ణా జలాలు అక్కడికి రాకపోతే వైరాకి గోదావరి జలాలు తరలించాలంటే ఒక రకంగా అనుసంధానం అని చెప్పుకోవచ్చు, నదుల అనుసంధానం అని చెప్పుకోవచ్చు. సీతారామ ప్రాజెక్టు ప్రధాన కాలువ 100.225 కిలోమీటర్ల వద్ద నిర్మించిన సర్ప్లస్ రెగ్యులేటర్ నుంచి మొదలైన రాజీవ్ లింక్ కెనాల్ని NSP 21వ main branch canal 52 kilometre దగ్గర అనుసంధానం చేయించి 52 కిలోమీటర్ క్రాస్ రెగ్యులేటర్ని మూసి 39 కిలోమీటర్ల క్రాస్ రెగ్యులేటర్ని అక్కడ ఎత్తేశారు. అక్కడ సమీపంలో ఎస్కేప్ లాకుల నుంచి ఎర్రబోడు తండా దగ్గర నిమ్మవాగులోకి అంటే వెదుళ్ల వాగులోకి బీఆర్ఎస్ ఎమ్మెల్యే, వైరా ఎమ్మెల్యే, క్షమించాలి బీఆర్ఎస్ కాంగ్రెస్ వైరా ఎమ్మెల్యే అయినటువంటి మాళాతు రామ్దాస్ నాయక్ గోదావరి జలాల్ని ఇవ్వడం జరిగింది, అందులోకి విడుదల చేశారు. సో ఇది చిన్న ప్రహసనం ఏం కాదు, చాలా పెద్ద ప్రహసనం. ఎందుకంటే కృష్ణానది నుంచి పంపించాల్సినటువంటి నీటిని గోదావరి నుంచి నీళ్ళని పంపించడం అంటే చాలా క్వైట్ ఆపోజిట్లో ఉంటుంది. ఒక్కొక్క చోట ఎంత కష్టపడాల్సి వస్తుందో అది మార్చడానికి, కాలువల్ని మళ్ళీ వెడల్పు చేయడానికి, ఇవన్నీ కూడా. సో ఏపీలో పట్టిసీమ ఎలా ఉందో అలాగే ఉంది యాజ్ it ఈస్గా. ఆ రకంగానే ఏన్కూరు దగ్గర నిర్మించిన రాజీవ్ లింక్ కెనాల్తో సుమారు 1.5 లక్షల ఎకరాల భూమి సాగులోకి రాబోతోంది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పనులు అసంతృప్తిగా నిలవడంతో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన వెంటనే తుమ్మల పట్టుబట్టి మరీ ఈ రాజీవ్ లింక్ కెనాల్ మంజూరు చేయడంతో పాటు శంకుస్థాపన, శరవేగంగా పనులు ఈ లింక్ పూర్తి చేసేయడం. ఈ లింక్ కెనాల్తో మొత్తం 7,000 ఎకరాలు వైరా, లంకాసాగర్ రిజర్వాయర్లు, ఎన్ఎస్పీ ఆయకట్టు పరిధిలో 1,25,000 ఎకరాల ఆయకట్టుకి గోదావరి జలాలు అందుబాటులోకి వస్తాయి.
ప్రజలు గుర్తుపెట్టేసుకుంటారుగా. అదేం ఒక ఎకరం 2 ఎకరాలు కాదు, 1,25,000 ఎకరాల పంట వచ్చేది, సాగులోకి వచ్చేది. ఒకవేళ నీళ్ళు వెళ్ళలేదనుకోండి, కృష్ణానదిలో వరద లేదు, స్టోరేజ్ అయిపోయింది, డెడ్ స్టోరేజ్కి వెళ్ళిపోయింది, నీళ్ళు వెళ్ళడానికి లేదు వైరాకి అంటే ఇవన్నీ ఎండిపోవడమేగా. గోదావరిలో వృధాగా వెళ్ళిపోయేటువంటి నీటిని ఇటు మళ్ళించుకోవచ్చుగా వరదల సమయంలో. ఇప్పుడు గోదావరికి వరద సమయం, హ్యాపీగా మళ్ళించుకుంటున్నారు అటు గోదావరికి, గోదావరి నుంచి వైరాకి. ఇది ఒక ముందు చూపు. ఈ రకంగా ఆలోచిస్తే నీటి గొడవలు కాదు కదా, ఏ రాష్ట్రాల మధ్యన సరిహద్దు గొడవలు కూడా ఉండవు ఎవరి దగ్గర కూడా. ఇలా పకడ్బందీగా ప్లాన్ చేసుకొని, ఎస్ ఇదిగో ఇక్కడ ఈ ఆయకట్టు ఇలా ఉంది, ఇక్కడ దీన్ని స్థిరీకరించాలంటే ఇక్కడ మనకి పర్మనెంట్ వాటర్ సోర్సెస్ అనేది ఉండాలి, ఇక్కడ రిజర్వాయర్ కట్టడానికి అనుకూలంగా ఉంటే ఇక్కడ ఇది కట్టాలి, ఇక్కడ అబాండన్ ల్యాండ్స్ ఉన్నాయి, వీటిని కూడా మనం ఏం చేయాలి, ఇది ఆలోచిస్తే భవిష్యత్తు కంటే ఒక భరోసా వస్తుంది, భవిష్యత్తుకు ఒక భరోసా వస్తుంది. ఇగో ఇలాంటి నాయకుల వల్ల, ఇలాంటి నిబద్ధత నిజాయితీ ఉన్నటువంటి వాళ్ళ వల్ల, ఎక్స్పీరియన్స్ అనుభవం ఉండాలి దేనికైనా. అంతే తప్ప మా ఇష్టం మేము ఏదో మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాం, మేము ఏదో చేసుకుంటూ వెళ్ళిపోతాం, డిజైన్లన్నీ మావే, ఇది మాదే అది మాదే అనుకుంటే ఏమీ మిగలదు. Anyway, thanks to Thummala Nageswara Rao గారు, ఇటువంటి ఒక చక్కటి కార్యాచరణ మీద వేసుకొని పూర్తి చేసి ఈరోజు దాని ఫలితాన్ని ప్రజలకు అందజేస్తున్నందుకు గాను ఖమ్మం ప్రజలు ఎప్పటికీ రుణపడిపోయి ఉంటారండి, అందులో ఎటువంటి అభ్యంతరం లేదు. ఎందుకంటే గోదావరి కరకట్ట నిర్మాణం దగ్గర నుంచి నేను చూస్తూ వస్తున్నవాడిని మిమ్మల్ని, అంతకుమించి ఏం చెప్పలేను కృతజ్ఞతలు తప్ప. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.